ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోటకు బీటలు. ఇటీవల వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశంలోకి పెరిగిన వలసల నేపథ్యంలో ఈనాటి బ్రేకింగ్ న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన ఏలేశ్వరం మండల వైస్ ఎంపీపీ చిక్కాల రాజ్యలక్ష్మి, లింగంపర్తి సొసైటీ అధ్యక్షుడు చిక్కాల లక్ష్మణ్ తమ పదవులకు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీకి చేరుతున్నట్లు వినికిడి. దీనికి ప్రధాన కారణాలు ఇటీవల కాలంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్రప్రసాద్ను ఇన్ఛార్జ్ బాధ్యతల నుండి తొలగించి మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు ఇన్ఛార్జ్ కావడమే అంటూ పలువురు అభిప్రాయం. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ నుండి వలసలే తప్ప చేరికలు లేవంటూ ఇది ఇలానే ఉంటే రానున్న కాలంలో వైఎస్ఆర్సీపీ పూర్తి బలహీనపడే అవకాశం ఉందంటూ పలువురు అభిప్రాయం.